Parade! Vishram!
SREE CHAITANYA DEFENCE మరియు స్పోర్ట్స్ అకాడమీ, కరీంనగర్. దేశ రక్షణ రంగంలో విద్యార్థులను అతి చిన్న వయసులోనే ఆఫీసర్లుగా మరియు సోల్జర్స్గా పంపించాలి అనే లక్ష్యంతో మరియు క్రీడా విభాగంలో తెలంగాణ విద్యార్థులు జాతీయ మరియు అంతర్జాతీయ వేదికలపై రాణించేలా వారిని తయారు చేయాలనే సంకల్పంతో నెలకొల్పబడిన సంస్థ SREE CHAITANYA DEFENCE AND SPORTS ACADEMY. విద్యారంగంలో దాదాపు ముప్పై సంవత్సరాల అనుభవంతో ఎందరో విద్యార్థులను వారెంచుకున్న రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించేలా తమ వంతు తోడ్పాటునందించిన శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత శ్రీ ముద్దసాని రమేష్ రెడ్డి గారు దేశ సేవలో కూడా ప్రత్యక్షంగా తమ విద్యార్థులు పాలుపంచుకునేలా చేయాలనే ఉద్దేశంతో SREE CHAITANYA DEFENCE AND SPORTS అకాడమీని నెలకొల్పడం జరిగింది.
శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో last year Sri Chaitanya defence and sports academy అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కరీంనగర్లో ఉత్తర తెలంగాణలో ఒక ఉన్నత విద్యా సంస్థగా వెలుగొందుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈ ఇన్స్టిట్యూషన్స్లో డిఫెన్స్ అండ్ స్పోర్ట్స్ అకాడమీ కూడా ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక ఆలోచనతో పోయిన అకాడమిక్ ఇయర్ ప్రారంభించడం జరిగింది. మరి ప్రారంభించిన అనతి కాలంలోనే మొదటి సంవత్సరంలోనే మా విద్యార్థులు ప్రత్యేక ప్రతిభ కనబరిచి నలభై ఎనిమిది మంది పిల్లలు రాష్ట్ర స్థాయిలో, మరి పన్నెండు మంది స్టూడెంట్స్ నేషనల్ లెవెల్లో మెడల్ సాధించడం జరిగింది. మరి వివిధ స్పోర్ట్స్ విభాగాలలో మరి రాబోయే సంవత్సరాల్లో కూడా మా విద్యార్థులను ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా తీర్చిదిద్దాలనే ఒక ప్రగాఢ సంకల్పంతో ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతున్నది. మరి స్థాపించిన మొదటి సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలు సాధించిన విద్యార్థులకి అందరికీ, అదే రకంగా వాళ్ళందరికీ సహకరించినటువంటి స్పోర్ట్స్ కోచ్లకు కానివ్వండి, ప్లస్ అదేవిధంగా వాళ్ళ లెక్చరర్స్ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. మరి ఇటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో మా Sri Chaitanya defence and sports academy అనేది రాష్ట్రంలోని నెంబర్ వన్ విద్యా సంస్థగా, అకాడమీగా తీర్చిదిద్దామని చెప్పేసి ఒక బలమైన సంకల్పంతో ముందుకెళ్తున్నాం.
స్థాపించిన మొదటి సంవత్సరంలోనే ఎన్నో అసాధారణ విజయాలు సాధిస్తూ ముందుకు దూసుకెళ్తోంది. దీంతో మాపై మరింత బాధ్యత పెరిగింది. సువిశాల పదెకరాల క్రీడా ప్రాంగణంలో దాదాపు పదహారు రకాల వివిధ క్రీడల్లో విద్యార్థిని విద్యార్థులకు జాతీయ మరియు అంతర్జాతీయ పోటీల్లో రాణించేలా అంతర్జాతీయ స్థాయి కోచ్లచే ఉత్తమ శిక్షణనివ్వడం జరుగుతోంది.
విద్యార్థుల ఏకాగ్రత, జీవన శైలిని మెరుగుపరచడానికి, క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడానికి యోగా ఒక గొప్ప ఆయుధంగా పనిచేస్తుంది. విద్యార్థులు మానసిక ఒత్తిడిని జయించడానికి తోడ్పడుతుంది. తద్వారా విద్యార్థి సులభమైన పద్ధతిలో విద్యను అభ్యసించగలడు. త్వాయిక్వాండో, బాక్సింగ్, స్వీయ రక్షణ లాంటి క్రీడా విభాగాల్లో శిక్షణ పొందడం ద్వారా వారి ఆత్మవిశ్వాసం పెరిగి జీవితంలో ముందుకెళ్తారు.
జై హింద్. Welcome to Sri Chaitanya Defence and Sports Academy. నేను పల్లె శ్యామ్ సుందర్ రెడ్డి, ఎక్స్ ఆర్మీ. ఇండియన్ ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి హవల్దార్గా రిటైర్ అయ్యాను. మా విద్యార్థులను ఇంటర్ విద్యతో పాటు డిఫెన్స్ రంగంలో మరియు స్పోర్ట్స్ విభాగంలో జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దడం, అలాగే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, పారామిలిటరీలలో చేరే విధంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యం. ఏ విద్యార్థులకైతే విద్యతో పాటు డిఫెన్స్లో మరియు స్పోర్ట్స్ రంగాలలో రాణించాలనే లక్ష్యం ఉన్నట్లయితే Sri Chaitanya Defence and Sports Academy is the best platform. Soldiers are not made, we make them. అన్ని రంగాలలో అమ్మాయిలకు కూడా సమాన అవకాశాలు ఉంటాయి. అమ్మాయిలు దేనిలో తక్కువ కాదు. ఆకాశంలో సగం, అవకాశంలో సగం. ప్రతి అవకాశాన్ని అమ్మాయిలు కూడా అందిపుచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
వాలీబాల్, ఖోఖో, కబడ్డీ, ఆర్చరీ, అథ్లెటిక్స్లో భాగంగా short runs, hundred meters, two hundred meters, eight hundred meters లాంటి విభాగాల్లో రన్నింగ్లో శిక్షణనివ్వడం జరుగుతుంది. Javelin throw, long jump, high jump, hurdles లాంటి ఆటల్లో శిక్షణ, విద్యార్థుల మేధాశక్తిని పెంచేందుకు చెస్, విశాలమైన తరగతి గదులు, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంచే ఉన్నత శ్రేణి విద్యా విధానాలతో సులువైన పద్ధతిలో విద్యను బోధించడం మా ప్రత్యేకత. విద్యార్థులకు ఇంటర్తో పాటు అన్ని పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే విధంగా ప్రత్యేక తరగతులు, ప్రశాంతమైన వాతావరణంలో ఇంటిని మరపించే హాస్టల్ వసతి. విద్యార్థుల శారీరక మరియు మానసిక దృఢత్వానికి పౌష్టికాహారం చాలా అవసరం. అందుకే మా విద్యార్థులకి బెల్లంతో చేసిన రాగిజావా, బాయిల్డ్ ఎగ్, అరటిపండు మొదలైనవి ఇవ్వబడును. మీ పిల్లలు ఇంటర్ మరియు డిగ్రీ చదువుతూ డిఫెన్స్ కోర్సులతో పాటు క్రీడారంగంలో జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలంటే శ్రీ చైతన్య డిఫెన్స్ మరియు స్పోర్ట్స్ అకాడమీ బెస్ట్ చాయిస్. మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది శ్రీ చైతన్య డిఫెన్స్ మరియు స్పోర్ట్స్ అకాడమీ. మీ పిల్లలకు ఉద్యోగాలకు సంబంధించి N D A, army, navy, air force, paramilitary, C D S, police ఫోర్సుల్లో ఉద్యోగాలు మరియు క్రీడలకు సంబంధించిన boxing, badminton, table tennis, athletics, taekwondo, yoga, archery, javelin throw, Chess, carroms, body building, kabaddi, kho kho, volleyball, handball మరియు క్రికెట్ తదితర రంగాల్లో శిక్షణనిచ్చి వారిని విజయం వైపు నడిపించడం జరుగుతుంది. మాజీ సైనికుల పర్యవేక్షణలో శిక్షణా తరగతులు.
జై హింద్. నా పేరు Lenkala Mahipal Reddy, ex army, international mountaineer, Guinness World Record హోల్డర్ని. So Sri Chaitanya Defence and Sports Academy విద్యార్థులను ఆ, మేము ఇంతకుముందు మే మౌంట్ పతాల్సు పర్వతం నాలుగు వేల రెండు వందల యాభై మీటర్ల పర్వతాన్ని అధిరోహింపేలా చేసేలాగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో మా పిల్లల్ని ఎవరెస్ట్ ఆ, ఎక్కించడానికి కూడా మేము ఆ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో ఓన్లీ క్రీడా విభాగాలే కాకుండా విద్యలో కూడా నెంబర్ వన్ స్థాయిలో ఉండేలాగా మా పిల్లల్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. రాబోయే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో తప్పకుండా రాష్ట్ర స్థాయియే కాకుండా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో క్రీడాకారులుగా మా పిల్లల్ని తీర్చిదిద్దడమే లక్ష్యంగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో inter with defence, degree with defence ఏ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ జాయిన్ చేయాలి అని అంటే Sri Chaitanya Defence and Sports Academy is the best platform. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
సువిశాల పదెకరాల క్రీడా ప్రాంగణం, ప్రతి సంవత్సరం జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికయ్యేలా పూర్తి స్థాయి శిక్షణ, మౌంటనీరింగ్ విభాగంలో ఇంటర్నేషనల్ మౌంటనీర్ చే శిక్షణ, విద్యార్థిని విద్యార్థులకు వేరువేరు హాస్టల్ వసతి, జిమ్ సౌకర్యం. అతి చిన్న వయసులో మా విద్యార్థులను ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనేదే మా లక్ష్యం.
నా పేరు యాచిత. I'm from Sultanabad. చిన్నప్పటి నుంచి నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. స్పోర్ట్స్ విభాగంలో నా కెరియర్ బిల్డ్ చేసుకోవాలని నా డ్రీమ్. ఇన్స్టాగ్రామ్లో Sri Chaitanya Defence and Sports Academy video చూసి, మా తల్లిదండ్రులతో మాట్లాడి, ఇక్కడ ప్రిన్సిపల్ సార్తో మాట్లాడి ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. నా గేమ్ వచ్చేసి తైక్వాండో. రీసెంట్గా జరిగిన ఎస్సీఎఫ్ గేమ్స్లో అండర్ ఫిఫ్టీ నైన్ వెయిట్ కేటగిరీలో నేషనల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. స్పోర్ట్స్ కోటాలో ఎస్ఐ జాబ్ కొట్టాలనే నా లక్ష్యం. ఇక్కడికి వచ్చాక నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఎస్ఐ జాబ్ కొడతానని.
నా పేరు why Venkatesh. I'm from Narayanpet district. Sri Chaitanya Defence and Sports అకాడమీలో అథ్లెటిక్స్ ప్రాక్టీస్ చేస్తున్నా. ఇక్కడ కోచెస్ చాలా మంచిగా ఉన్నారు. ఇక్కడ నేను స్టేట్ స్టేట్కి సెలెక్ట్ అయినా, స్టేట్ నుండి నేషనల్కి సెలెక్ట్ అయినా ఇక్కడ ఆడాలనుకుంటున్నా. Thanks to Sri Chaitanya Defence and Sports Academy.
जय हिंद सारे लोगों को। मेरा नाम आशीष कुमार है, मैं बिहार का लड़का हूँ। यहाँ पे आके श्री चैतन्य डिफेंस स्पोर्ट एकेडमी में हूँ। ये हॉस्टल बहुत अच्छा है। मेरा इवेंट आके वॉलीबॉल है और मैं वॉलीबॉल खेल के स्टेट में सेलेक्ट हुआ हूँ और मैं यहाँ से प्रयास करूँगा कि नेशनल में भी खेलूँगा और मेरा आशा है कि यही श्री चैतन्य defence and sport academy से इंटरनेशनल को भी रिप्रेजेंट करूँगा। श्री चैतन्य डिफेंस स्पोर्ट एकेडमी को मेरे तरह से शुक्रिया।
మీ లక్ష్యం కూడా ఇదే అయితే వెంటనే మీ పిల్లలను SREE CHAITANYA DEFENCE AND SPORTS అకాడమీలో చేర్పించండి.
Sri Chaitanya Defence and Sports Academy, Timmapur, Karimnagar. Phone numbers nine zero double five six triple four double zero, triple eight six three zero four zero four zero, nine eight four eight five eight seven five eight four మరియు double nine one two three four nine zero three eight.